నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. పారిశుద్ధ్య కార్మికుల సేవలు మరవలేనివని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు పంపిణీ కార్యక్రమం మంగళవారం మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో చేపట్టగా ముఖ్య అతిథిగా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు హాజరై కార్మికులకు దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికుల శ్రమతోనే పూర ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటున్నారని తెలిపారు. కార్మికులు పనిచేయని పక్షంలో పరిసరాలన్నీ అపరిశుభ్రంగా మారుతాయని, కార్మికుల శ్రమ ఎంతో కష్టతరమైందన్నారు. వినుకొండ పట్టణంలో మున్సిపల్ కార్మికులు ప్రజలకు మెరుగైన సేవలు అందించడం వలన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో వినుకొండ మున్సిపాలిటీ అవార్డు సాధించడం అభినందనీయమన్నారు. పట్టణంలో త్రాగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామన్నారు.
ప్రజలందరికీ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా. అలాగే నన్ను కూడా మూడోసారి ముచ్చటగా మూడోసారి అత్యధిక మెజారిటీతో ముప్పై వేల పైన మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. అందుకే నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలనేదే నా జీవిత ఆశయం. అందుకోసం గత ఐదేళ్ళు వైసీపీ వాళ్ళు ప్రభుత్వంలో గత ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేలు మాటలు చెప్పారు, కోతలు కోశారు, ఎక్కడా ఒక పని చేసింది చూపించలేదు. ఘాట్ రోడ్డు పూర్తి కాల, గుడి పూర్తి కాల, బడి పూర్తి కాల, ఎక్కడ కూడా మంచినీళ్ళ స్కీమ్కి నేను చంద్రబాబు గారి దగ్గర వెళ్ళి ఆ రోజు మంత్రి నారాయణ గారితో మాట్లాడి, చంద్రబాబు గారితో మాట్లాడి, కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారిని కలిసి మా వినుకొండకు మంచినీళ్ళు కావాలయ్యా, ఎన్నో ఏళ్లుగా ఇబ్బంది పడుతున్నారని వెంకయ్య నాయుడు గారితో కలిసి కేంద్ర మంత్రి ఆ రోజు కేంద్ర మరి పట్టణ శాఖ మంత్రిగా ఉన్నారు వెంకయ్య నాయుడు గారు, వా ఆయనతో తిరిగి నూట అరవై కోట్లు నిధులు తీసుకొస్తే మంచినీళ్ళకి ఐదేళ్ళు అధికారులు నుండి వాళ్ళు చేయలేకపోయారు. రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు, కేంద్రం ఇచ్చే డబ్బులకి రాష్ట్ర ప్రభుత్వం కొంత కంట్రిబ్యూషన్ కట్టాలి, అది కూడా కట్టకుండా మరి వచ్చిన కేంద్రం నుండి వచ్చిన డబ్బులు కూడా పోగొట్టారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ప్రజల రుణం తీర్చుకోవాలంటే మంచినీళ్ళు ఇవ్వాలి ముందు వినుకొండ ప్రజలకి, అలాగే గ్రామాల్లో వాళ్ళకి కూడా మంచినీళ్ళు ఇవ్వాలని నా జీవిత లక్ష్యం. అందుకోసం మళ్ళీ రెండు వందల పది కోట్లు నిధులు తెచ్చాం. రెండేళ్లలో స్కీమ్ పూర్తి చేస్తాం. ప్రతి బజార్కి మంచినీళ్ళ పైప్ లైన్ వేస్తాం. ఇంటింటికి మంచినీళ్ళ స్కీము, ఇంటి ఇంటికి మంచినీళ్ళ స్కీము, రూపాయి డబ్బులు కట్టే పని లేకుండా ప్రజలందరికీ ఈ శాశ్వత మంచినీటి పథకాన్ని అందిస్తాము. ఆ విధంగా మళ్ళీ ప్రజలు ఈ స్కీమ్ పూర్తి చేసేటువంటి బాధ్యత మా మీద పెట్టారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ మంచినీళ్ళ స్కీమ్ పూర్తి చేస్తామని, వాటర్ స్కీమ్ మూడు చెరువులు పెద్ద చేస్తాం. మూడు చెరువులు అనుసంధానం చేసి ఒకటి చెరువు పెద్ద చెరువు చేసి ఒకసారి నింపితే ఆరు నెలల దాకా వచ్చే విధంగా పెద్ద చెరువు చేయడం జరుగుతుంది. దాంతోపాటు మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఇవ్వాలని లక్ష్యం. ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాలని వినుకొండలో ప్రతిరోజు ప్రతి బజారుకి మంచినీళ్ళు ఇస్తే ప్రజల ఆనందం చెప్పడానికి వీలుండదు. అది చేయాలని ఒక తలంపు. ఖచ్చితంగా మన మున్సిపల్ కమిషనర్ గారు సమర్థులు, తప్పనిసరిగా అదంతా కూడా తొందరగా పూర్తి చేస్తారని నిధులు తీసుకొచ్చే బాధ్యత మేము చేసాం. ఇప్పుడు దాన్ని పూర్తి చేసే బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారు, మరి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు దాన్ని తొందరగా పూర్తి చేయాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అలాగే షకీలా గారు కూడా ఈ స్కీమ్ పూర్తి చేయడానికి చాలా ప్రత్యేక దృష్టి పెట్టాలని, మంచినీళ్ళ స్కీమ్ త్వరితగతిన పూర్తి చేయించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ముఖ్యంగా మొన్న శానిటేషన్లో అని దీంట్లో జిల్లాలో ఫస్ట్ వచ్చింది, మీకు అందరికీ జిల్లాలో ఫస్ట్ ప్లేస్ వచ్చింది. మీ అందరికీ మున్సిపల్ కమిషనర్ గారికి, షకీలా గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఏ అంశాల్లో ఫస్ట్ వచ్చింది కమిషనర్ గారు? మొన్న జిల్లా అవార్డు తీసుకున్నారు కదా, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. కాబట్టి కమిషనర్ గారికి, అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్ ఇస్మాయిల్ గారికి కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఎప్పటిదాకా కమిషనర్ గారికి ఏదన్నా పని అప్పు చెప్తే, టాస్క్ అప్పు చెప్తే రాత్రి కూడా ప నిద్రపోకుండా పని నడిపించారు, సమర్థవంతంగా నడిపించారు. ఆయన రో రోడ్లన్నీ మూసుకుపోతున్నాయి, ఇబ్బంది, ప్రజలు ట్రాఫిక్ ఇబ్బంది పడుతున్నారంటే దానికి వెంటనే చర్యలు తీసుకున్నారు. అలాగే ఎక్కడన్నా సిమెంట్ రోడ్డు, అక్కడ ఏదైనా బజార్ వెళ్తే అయ్యా మాకు సిమెంట్ రోడ్డు కావాలని అక్కడ ప్రజలు అడిగితే చెప్తే వెంటనే మరి చైర్పర్సన్ గారితో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకొని కమిషనర్ గారు వెంటనే వారం రోజుల్లో రోడ్డు వేశారు. ఎక్కడ ఏ పని అప్పు చెప్పినా చాలా సమర్థవంతంగా చేసినందుకు ఒకసారి చప్పట్లు కొట్టి మీ మున్సిపల్ కమిషనర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు షకీల గారు సేవాభావంతో పనిచేస్తున్నారు. ఎక్కడ కూడా ఎవరి దగ్గర ఒక రూపాయి లంచం తీసుకున్న దాఖలాలు లేవు. షకీల గారు ఒక సేవాభావంతో పనిచేస్తున్నందుకు షకీల గారికి, చైర్పర్సన్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నారు. నా కోరిక ఒకటే చెప్పనా, సాధిద్దామా? మీరందరూ సహకరిస్తామంటే నేను చెప్తా, మీరందరూ సహకరిద్దామంటారా? నాకు ఏదో మంచి పని చేయింది నాకు తృప్తి ఉండదు లైఫ్లో. పోయినసారి వినుకొండ స్టేట్లో ఎన్నో ప్లేస్ వచ్చింది, స్టేట్లో ఎన్నో ప్లేస్ వచ్చింది.